ఇవాళ మహిళల విషయంలో రేవంత్ రెడ్డి గారు మీరు చేసింది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. కానీ బీఆర్ఎస్ తొమ్మిదేళ్ల హయాంలో మేము మాట ఇవ్వకపోయినా, ఎలక్షన్లలో ఓట్ల కోసం చెప్పకపోయినా పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలతో కళ్యాణ లక్ష్మి పథకం ఇచ్చిండ్రు కేసీఆర్. పదమూడు లక్షల మంది పేదింటి ఆడపిల్లలకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్ళు జరిపించింది బీఆర్ఎస్ పార్టీ. మేము కేసీఆర్ కిట్ ఇచ్చాం, న్యూట్రిషన్ కిట్ ఇచ్చాం. మహిళల చదువు మధ్యలో ఆగిపోవద్దని ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం డెబ్బై ఐదు మహిళా డిగ్రీ కాలేజీలు తీసుకొచ్చాం. బీడీ వర్కర్లకు, లక్షలాది మంది బీడీ వర్కర్లకు ఆసరా పెన్షన్ నెల నెల రెండు వేల రూపాయలు ఇచ్చాం. స్థానిక సంస్థల్లో మార్కెట్ యార్డ్లో యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం. పోలీసు ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మహిళల పేరు మీద ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. షీ టీంలను పెట్టి మహిళలకు రక్షణ కల్పించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అక్కా చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి రావద్దని మిషన్ భగీరథ తెచ్చి ఇంటింటికి నల్లా పెట్టి దశాబ్దాల అక్క చెల్లెళ్ళ నీటి కష్టాలను తీర్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మేము చేసినవి చాలా ఉన్నాయి మహిళల కోసం. నువ్వు చేసింది ఏముంది రేవంత్ రెడ్డి? తులం బంగారం అంటివి, షడగోపం పెడితివి. మహాలక్ష్మి అంటివి, మహామోసం చేస్తివి. పదిహేను నెలలు అంటే పదిహేను నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు అంటే ఈ రాష్ట్రంలో ప్రతి అక్కకు చెల్లెకు నువ్వు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి. మహాలక్ష్మి అని మహామోసం చేస్తేవి, తులం బంగారం అని శటగోపం పెడితివి, స్కూటీలన్నీ సున్నం పెడితివి. ఏంది నువ్వు చేసింది? పోనీ కేసీఆర్ గారు ఇచ్చే పథకాలను కొనసాగించినవా అంటే కేసీఆర్ కిట్టు బంద్, న్యూట్రిషన్ కిట్టు బంద్ అంటివి అని కేసీఆర్ గారు ఇచ్చిన బతుకమ్మ చీరలు బంద్ పెడితివి. ఒక్కొక్క పథకం బంద్ పెట్టుడే తప్ప నువ్వు ఇచ్చింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఉత్త డొల్ల మాటలు, గోబెల్స్ మాటలు, అబద్ధ ప్రచారాలు తప్ప నిన్నటి మీటింగ్లో నువ్వు ఇచ్చింది ఏంది? కేసీఆర్ కిట్ ఎందుకు బంద్ చేసినావు? బతుకమ్మ చీరలు ఎందుకు బంద్ చేసినావు? న్యూట్రిషన్ కిట్ ఎందుకు బంద్ చేసినావు? నేను అడుగుతా ఉన్నా. మళ్ళా మంచినీళ్ళ కష్టాలు మోపైనాయి. పాపం అక్కజల్లెలు బిందెలు మోసుకుపోతున్న ఫోటోలు పత్రికల్లో, టీవీల్లో వస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా నిజాయితీగా ప్రజల పక్షాన్ని ఆలోచించు తప్ప ఇంకా నువ్వు అబద్ధాలతోని ఈ ప్రచారంతో ఇంకా ముందుకు పోలేవు. నువ్వే ప్రజల ముందు నవ్వుల పాలవుతున్నావు. ప్రజలు నీ అబద్ధపు మాటల్ని, నీ మోసపు మాటల్ని, చెయ్యని పనులను చేసినట్టుగా నువ్వు చెప్పేదాన్ని చూసి ముఖ్యమంత్రి కుర్చీకున్న విలువ తగ్గిపోతున్నది. ఆ బాధ ఏంటంటే ఆ పదవికున్న గౌరవం తగ్గిపోతున్నది నేను నువ్వు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే.
హుందాగా వ్యవహారం చేసుకుని తెలుసుకో. అబద్ధాలు మానండి అని చెప్పి ముఖ్యమంత్రికి నేను హితవు పలుకుతా ఉన్నా.